Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. November 15, 2024 నుండి 29 మార్చి 2025 వరకు రాబోయే దాదాపుగా 134 రోజుల పాటుగా వక్రీకరణ వదిలిపెట్టినటువంటి యొక్క శనిగ్రహం రుజుమార్గంలో ముందుకు పయనం చెందటం వల్ల meena rashi వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. meena rashi కి అధిపతి గురుగ్రహం, గురుడు, జూపిటర్. సో ఈ యొక్క meena rashi లో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శని గోచార ఫలాలు వర్తిస్తాయి. శనిచరుడు 134 రోజులలో 26 డిసెంబర్ దాకా ఈ యొక్క శతభిష నక్షత్రం మీద వక్రీకరణ వదిలి ముందుకు వెళ్తున్నారు. 27 డిసెంబర్ 2024 నుండి 29 మార్చి వరకు పూర్వభాద్ర 1, 2, 3 పాదాల మీద పయనం చెందుతూ ఉంటారండి వ్యయస్థానంలో. వ్యయస్థానం అంటే మీనానికి వెనక స్థానం వ్యయం అవుతుంది. కుంభరాశిలో శని వక్రీకరణ వదిలి. సో ఆయన లాభస్థానానికి వ్యయస్థానానికి శని అధిపతి. ఇంతకాలం కూడా శని వక్రీకరించి ఉన్నారు కాబట్టి ఆ వక్రీకరించిన శని 12వ స్థాన ఫలితం కాకుండా వెనక స్థాన ఫలితం ఇచ్చి ఉండి ఉంటాడు. అంటే 11వ స్థానము ఫలితము, అదేవిధంగా ముఖ్యంగా మీకు 1వ స్థాన ఫలితం ఇస్తారు. అదేవిధంగా ఈ యొక్క 5వ స్థానము 8వ స్థాన ఫలితం ఇచ్చి ఉంటారు. ఇప్పుడు ఏంటంటే వక్రీకరణ వదిలారు కాబట్టి ఆయన మూడవ దృష్టి చేత మీ యొక్క 2వ స్థానాన్ని, సప్తమ దృష్టి చేత 6వ స్థానాన్ని, దశమ దృష్టి చేత 9వ స్థానాన్ని చూస్తూ ఉన్నారు, వీక్షిస్తూ ఉన్నారు. సో అంటే ఏంటంటే మీకు ముఖ్యంగా 12, 2, 6, 9 స్థాన ఫలితాలు ఇప్పుడు అధికంగా వర్తిస్తాయి వక్రీకరణ వదిలిన తర్వాత. 12వ స్థానం అంటే ఏంటి? 12వ స్థానం మంచిది కాదు, ఖర్చు, రిలాక్సేషన్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. కానీ 12వ అధిపతి 12లోనే ఉన్నాడు కాబట్టి సో ఇది ఒక రాజయోగం. జన్మజాతక చక్రంలో 6, 8, 12 స్థానాధిపతులు ఎవరి ఇంట్లో వాళ్ళు ఉన్నా, సో 6వ అధిపతి 8లో ఉన్నా, 8 12లో ఉన్నా, 12 6లో కానీ 8లో కానీ ఇలా ఉన్నప్పుడు మైనస్ మైనస్ ప్లస్ లాగా శుభ ఫలితాలు ఇస్తారని దాన్ని విపరీత రాజయోగం అంటారు. ఇది గోచారం అయినా కూడా పర్వాలేదు. కుంభరాశిలోనే శని సొంత స్థానంలోనే మూల త్రికోణంలోనే ఉన్నాడు కాబట్టి 12వ స్థానం అంటే ఖర్చు. ఎక్కడైనా సరే శని తగ్గించి వేస్తాడండి. 12వ స్థానం అంటే ఖర్చు తగ్గించి వేస్తాడు, కాస్త నిద్రను కూడా తగ్గించే అవకాశం కనపడుతుంది. మీ యొక్క సేవాభావం పెరుగుతుంది. శని 12లో సర్వీస్ చేయాలనే భావం అధికంగా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ఎంత శారీరక శ్రమ చేసినా కూడాను సమయానికి నిద్ర కానీ శారీరకంగా మానసికంగా మనం ఎప్పుడైతే రిలాక్స్గా ఉన్నామో అప్పుడు ఎక్కువ అవుట్పుట్ చేయగలుగుతామండి. సో కాబట్టి ఏంటంటే 12వ స్థానంలో ఖర్చు తగ్గించి వేసినా కూడా సర్వీస్ భావం మీద చేసినా కూడాను మీకు ద్వితీయం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ద్వితీయం అంటే ఏంటి?
తీసుకునే ఆహారం, తీసుకునే ఫుడ్. సో ఆ ఇంటి ఓనర్ ఎవరు? కుజుడు. ఎక్కడున్నారు? కర్కాటకంలో బలహీనంగా ఉన్నారు. అంటే రెండవ స్థానం అంటే ఫస్ట్ మొదటిగా ఫుడ్ విషయంలో జాగ్రత్త, తీసుకునే ఆహార పానీయాల విషయంలో జాగ్రత్త. ముఖ్యంగా పానీయమే అంటే లిక్విడ్ వాటర్ ఏదైనా సరే, జ్యూస్లు కానీ ఇలాంటి వాటి విషయాల్లో జాగ్రత్త. కుజుడు జలరాశిలో నీచంలో ఉన్నారు కాబట్టి కొంతమందికి ఇబ్బంది పెట్టే విధంగా డయేరియా కావచ్చు, మోషన్స్ ఇలాంటివి ఫుడ్ వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా రెండవ స్థానం అంటే మీ యొక్క కమ్యూనికేషన్. సో మీ యొక్క మాట తీరు, వాక్కులో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే కనుక ధనం, మీరు చేసేటువంటి ధనము సంపాదన పోగు చేయటంలో, లేకుంటే నిల్వ ఉంచుకోవడంలో, సేవింగ్ చేయడంలో చిన్న చిన్న అవాంతరాలు, అడ్డంకులు వస్తాయి. ఏదైనా ధనం వచ్చిందిలే సేవ్ చేద్దాంలే అనుకుంటే అనుకోకుండా ఎవరైనా ఫ్రెండ్స్, బంధువులు డబ్బులు రుణాలు కడగడం, లేకుంటే గతంలో లోన్లు గురించి మనం అది కట్టివేసేయాలని ఇట్లాంటివి రుణాల పరంగా కొంచెం ఒత్తిడి ఉంటుందండి. కాబట్టి have proper planning. Proper planning తోటి ఈ యొక్క రుణ ఒత్తిడిని తొలగించుకోవచ్చు. మరి బంధుమిత్రులతోటి మాట పట్టింపులు, గొడవలు లేకుండా చూసుకోవాలి. 12th అంటే దూరం అవటం, ఐసోలేషన్. 2 అంటే బంధుమిత్రులు దగ్గర వారు, ఆ ఇంటి ఓనర్ కుజుడు నీచ 6 అంటే కొట్లాటల్లో ఉన్నారు కాబట్టి రుణాల విషయంలో, ప్రాపర్టీ విషయంలో ఎక్కువగా జగడాలు వస్తాయండి. So you have to be very careful. ఐదవ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి పిల్లల విషయంలో కూడా వారి అభివృద్ధి కోసం వారితో సమయం అంటే సరైన సమయం గడపడం, వారిని ఆలనా పాలన మోటివేటివ్గా ఉంచడం ఇలాంటివి చేస్తూ ఉంటే మీ యొక్క సంతానం కూడా వృద్ధిలోకి వస్తారని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క శని దృష్టి 6వ స్థానం మీద సింహరాశి మీద పడుతూ ఉంది. 12లో ఉన్న శని 6ను చూస్తూ ఉన్నాడు. సో 12 వారు మంచిది కాకపోయినా సో ఇందాక చెప్పుకున్నట్టుగా 6, 8, 12 స్థానాలు ఒకరికొకరు సంబంధం వస్తే మంచిదేనండి. అంటే ఏంటంటే కొంత ఖర్చు ఉంటుంది, సేవ ఉంటుంది, సర్వీస్ చేయాల్సి వస్తుంది, కొంచెం రుణబాధలు కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత బీ కేర్ఫుల్. 12వ స్థానాధిపతి 6 చూస్తూ ఉన్నాడు కాబట్టి సర్వీస్ పరంగా మీరు ముఖ్యంగా డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. బహుదూరం గవర్నమెంట్ జాబ్ చేసేవారైతే మీరందరికీ కూడా బాగుంటుంది. ఏ విధంగా అంటే సో ఆ ఇంటి ఉన్న రవి వచ్చి నవంబర్ 15 నుంచి 9, 10, 11 స్థానాల్లో 3 నెలల పాటుగా ఉంటారు కాబట్టి obviously he is going to give good result. మరి 27 డిసెంబర్ నుంచి ఎప్పుడైతే గురు నక్షత్రం మీదికి యొక్క శని వెళ్తారో, పయనం చేస్తారో, గురుడు దశమాధిపతి అయ్యి 3వ స్థానంలో ఉండి 9 చూస్తూ ఉన్నారు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, సెమినార్స్ లాంటివి అటెండ్ కావాల్సి వస్తుంది, ట్రైనింగ్ సెషన్స్ అటెండ్ కావచ్చు, బహుదూర ప్రయాణం ఉంది. మరికొంతమంది వారి అభ్యున్నతి కోసము ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు, లేకుంటే బ్రాంచ్ మారటము, అంటే చేస్తున్న వర్క్ ప్రాంతం మారటము, కంపెనీ మారటం కూడా చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి డిసెంబర్ 26 తర్వాత. అంటే సో క్రిస్మస్ పండుగ తర్వాత 26 తర్వాత మీకు శుభ ఫలితాలు అందుకుంటారండి. అదేవిధంగా ఈ ప్రాసెస్లో మీ యొక్క సంతానం కూడా డెవలప్మెంట్ కోసం దూర ప్రాంతం వెళ్ళటం లాంటివి ఉంటే సిబ్లింగ్స్ యొక్క సహకారం, అంటే మీ యొక్క తోబుట్టులు, మీకంటే చిన్నవారి యొక్క సహకారము, నైబర్స్, కొలీగ్స్ వీళ్ళందరూ కూడా మంచి సహకారం ఇస్తారండి. మొత్తం మీద ఏంటంటే ఖర్చు తగ్గించుకుంటారు. మీ యొక్క రుణాలు వృధాగా చేయకండి. మాట తీరు, కమ్యూనికేషను, ఫుడ్, డబ్బులు పొదుపు చేయడం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. బట్ నైబర్స్, కొలీగ్స్ వీరంతా సహకరిస్తారు. ఉద్యోగంలో మార్పులు, చేర్పులు, ట్రాన్స్ఫర్స్ ఇలాంటివి ఉంటాయి, ఉండే సూచన బలంగా కనపడుతుంది. సో మూడో వారం డిసెంబర్ తర్వాత ఏది ఏమైనా అది పాజిటివ్గా ఇచ్చే అవకాశం ఉంది. సో మొత్తంగా చూస్తే ఏంటంటే మనకు ఫలితాలు పాజిటివ్గానే ఉన్నాయి, ఒక్క ఫుడ్ అండ్ ధనం పోగు చేసిన విషయంలో తప్ప. 12వ అధిపతి ఈ యొక్క 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి 9వ స్థానం అంటే బహుదూరం, దూర ప్రాంతం, higher education. So higher education కోసం విద్యార్థులు బహుదూరం వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. హైయర్ లెర్నింగ్ 9వ స్థానం. సో కుజరాశి కాబట్టి ఒకవేళ ఎవరైనా ఈ యొక్క సంఖ్యాశాస్త్రం, జ్యోతిషము, వాస్తు, రేకి, ఇలాంటి హీలింగ్, ఇలాంటి అక్కల్ సైన్స్ నేర్చుకుందాం అనుకుంటే వారికి this is the best time అని చెప్పవచ్చు అండి. ఇన్వెస్ట్ చేయడానికి టైం, మీ యొక్క మనీ ఎఫర్ట్ పడడానికి కూడా చాలా అద్భుతమైన సమయం అని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే 12లో ఉండి 2, 6, 9 ఫలితాలు ఇస్తున్నారు. సో ఇది అండి రెమెడీ పరంగా చూస్తే మీకు ఏలినాటి శని కూడా నడుస్తూ ఉంది మొదటి ఫేసు. సో మీకు అంటే సెకండ్ ఫేస్ అంటారు. మీ యొక్క రాశిలోకి, meena rashi లోకి శని వచ్చేది 30 మార్చి 2025 వస్తారు. సో అక్కడ 2.5 సంవత్సరం పాటుగా ఉండి మేషంలో వెళ్ళినప్పుడు అది చివరి ఫేస్ అవుతుందండి. 2.5, 2.5, 2.5 కాబట్టి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే శనికి జపం, తర్పణ, హోమం, సో ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం, శనివారం పూట నియమ నిబంధనలు, అదేవిధంగా ఉపవాసం ఉండి సాయంత్రం పూట శివుడికి అభిషేకం కావచ్చు, హనుమాన్ లేదా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆలయాల్లో మీ యొక్క గోతనామాలతో అర్చన అభిషేకాలు చేసుకోవడం లాంటివి కొంచెం మలిత ఫలితం ఇస్తుందండి. డిజేబుల్డ్ పీపుల్కి, వృద్ధులకి, అనాథలకి తోచినంత సహాయం సహకరించండి. సో ఒక మూగ జీవాలు కూడాను మీరు కనుక గింజలు వేసినా కూడా మంచి ఫలితమే ఉంటుంది. పాజిటివ్ కర్మ అనేది మనకు వస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.